Apakariki Upakaram. అనగనగా మధువజ్రం అనే పట్నాన్ని విరూపాక్షుడనే రాజు పాలించుతూ ఉండేవాడు. ఒకనాడు రాజుభటులిద్దరూ ఒక మనిషిని రెక్కలు కట్టి శ్మశానానికి లాక్కొచ్చి కరుక్కత్తితో వాని ముక్కలు ముక్కలుగా నరికి పడేసి వారి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మాంసపు ముక్కలు తిందామని ఆశపడి అక్కడికి ఒక కుక్క తన పిల్లలతో సహా వచ్చింది. ఆకలి చేత కడుపులో నకనకలాడుతున్నాయేమో ఆ కుక్క పిల్లలు ఆత్రంతో తలొక మాంసం ముక్కని నోట కరుచుకున్నారు. కానీ తల్లి కుక్క మరుక్షణంలోనే నోట కరుచుకున్న మాంసపు కండను ఉమ్మేయటమే గాక పిల్లల చేత కూడా ఉమ్మేయించింది. ఇదేమిటా అని కుక్క పిల్లలు ఆశ్చర్యపడేసరికి, ఇది కృతజ్ఞుడి మాంసం. కృతజ్ఞుడనగా రక్షించిన వాణ్ణి భక్షించే దుర్మార్గుడు అనమాట. కృతజ్ఞుని మాంసం కుక్కలు కూడా ముట్టుకోవని పెద్దలన్నారు అని తల్లి కుక్క చెప్పింది. ఆ సమయానికి అక్కడికి మాంసఖండాల కోసం రాంబందు ఒకటి వచ్చి వాలింది. నరికి ఉన్న ఆ తలమోహం చూసి ఆ రాంబందు, ఓహో ఈ కృతజ్ఞుడా, ఎవడో అనుకున్నాను అంటూ చేదరించుకొని ఎగిరిపోబోయింది. అప్పుడు తల్లి కుక్క దాన్ని, ఈ కృతజ్ఞుణ్ణి నీవు ఎరుగుదువా అని అడిగింది. ఎరక్కపోవడం ఏమిటి, మా పక్షుల్లో కల్లా మేటి అయిన నాడిజంగును చంపినది ఈ నీచుడే అంది రాంబందు. ఆ మాట విన్న తల్లి కుక్క, అయ్యో నాడిజంగుడు చనిపోయాడా, ఈ దుర్మార్గుడే చంపేశాడా అంటూ విచారించడం మొదలెట్టింది. అప్పుడు రాంబందు, అవును, నేను కూడా ఆ మర్రి చెట్టు మీదే ఉంటున్నాను. 4 రోజుల క్రితం ఈ పాపాత్ముడు ప్రొద్దున్నే వచ్చి ఆ చెట్టు క్రింద కూర్చొని ఏడవటం మొదలెట్టాడు. పాపం జాలిగుండె గల నాడిజంగుడు గబగబా కిందకు వాలి, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా విచారిస్తున్నావు, నీకొచ్చిన కష్టమేమిటి అని అడిగాడు. అప్పుడు వీడు, నేనొక పేద బ్రాహ్మణుని అని ప్రారంభించాడు. బ్రాహ్మడు అనటంతోనే కుక్క ముక్క మీద ముందరి కాలు పెట్టుకొని, ఏమిటి బ్రాహ్మడా, బ్రాహ్మడికే ఇలాంటి పోయే కాలం ఎందుకు వచ్చింది అని అడిగింది. ఈ ప్రశ్నకు రాంబందు, వీడు పుట్టుక చేత బ్రాహ్మడే అయినా కులభ్రష్టుడే అయిపోయాడట. ఒక బోయేదాన్ని కట్టుకొని వాళ్ళల్లో కలిసిపోయి మాంసం తినటం, కళ్ళు తాగటం మొదలుపెట్టాడట. కొన్నాళ్ళయిన తర్వాత వీని పెళ్ళాం, నిన్నెంతకాలం మేపటం, ఎక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించుకురా అంటూ తరిమేసిందట. డబ్బు సంపాదిద్దామని బయలుదేరి దారిలో ఎన్నో కష్టాలు పడి ఆఖరికి మా మర్రి కిందకు చేరుకున్నాడు. మా నాడిజంగుడు వీడి దరిద్రం స్థితి గమనించి, అయ్యా, మధువజ్రపురాన్ని ఏలుతూ ఉన్న విరూపాక్ష మహారాజు నాకు ప్రాణ స్నేహితుడు. ఆయన దగ్గరకు వెళ్ళి నిన్ను నేను పంపించానని చెప్పు, ఆయన నీ దరిద్రం పోగొడతాడు అని చెప్పి పంపాడు. అప్పుడేం జరిగింది అని ఆత్రంతో ప్రశ్నించింది కుక్క. ఆ ప్రకారం వెళ్ళగా ఆ బ్రాహ్మణ్ణి మహారాజు అనేక విధాలా గౌరవించి సత్కరించాడు. వీడు రాజు వద్ద నుంచి మోయగలిగినంత సొమ్ము మూటగట్టుకు తెచ్చుకొని మూడో నాటికి మా మర్రి కిందకు తిరిగొచ్చాడు. నాడిజంగుడు వీడి దరిద్రం పోయిందనుకొని సంతోషించాడు. వీడికి ఆకలిగా ఉందంటే మంచి మంచి పళ్ళు అవి తెచ్చి ఇచ్చి తినమన్నాడు. చాలాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత బ్రాహ్మణుడికి నిద్రపట్టం చూచి తను నిద్రపోయాడు. తక్కిన పక్షులం మేమంతా కూడా నిద్రపోయాం. మా నిద్ర మండిపోను. తెల్లవారే వేళకు లేచి చూద్దాం కదా, ఘోరం, ఈ పాపాత్ముడు జంగుణ్ణి మెడ నులిపివేసి ఈకలు పీకేసి మాంసాన్ని తన అంగవస్త్రంలో మూట కట్టుకుంటున్నాడు. ఎంత పనిచేశాడు! తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టాడే. కొంగల రాజు వల్ల అంత ఉపకారం పొంది ఇంతటి దారుణం ఎందుకు చేసినట్టు అని నిర్ఘాంతపోయింది కుక్క. ఎందుకేమిటి, మాంసం కోసమే. నీకిదేం పోయే కాలంరా అని మేమంతా చేరి అడిగితే వాడేం చెప్పాడు? ఏమని? ఈ కొంగ కొవ్వు ఉంది, దీని మాంసం మంచి రుచిగా ఉంటుంది. ముందు మకాన్లో నాకు భోజనం ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇవన్నీ చేశాను అని చెప్పాడు. మీ పక్షులన్నీ చేరి వీణ్ణి పొడిచి చంపలేకపోయినాయా? నేను ముసల్దాన్ని అయిపోయి బలహీనంగా ఉండటం చేత ఏమీ చేయలేకపోయాను. తక్కిన పక్షులన్నీ సాధువులు కావటం చేత దుష్టుడికి దూరంగా ఉంటామని పారిపోయినాయి. చిలకొకటి ఎగిరి వెళ్ళి విరూపాక్షునికి జరిగిన సంగతంతా చెప్పింది. మీ రాజుగారి భట్లు మా మర్రి దగ్గరకు వచ్చేటప్పటికప్పుడే ఈ కృతజ్ఞుడు పై మకాముకి వెళ్ళిపోయాడు. మీ రాజుభట్లు అక్కడ వాడిని పట్టుకొని ఉంటారు. ఈ దుర్మార్గుని ఇలా ముక్కలు ముక్కలుగా నరికించి రాజు నుంచి రాజు మంచి శిక్ష చేశాడులే. రాంబందు తల్లి కుక్కలతో ఇలా అంటూ ఉన్న సమయానికి ఆ శ్మశానానికి విరూపాక్ష మహారాజు సపరివారంగా వచ్చాడు. ఆయన భట్లు మంచి గంధపు చెక్కలతో ఒక చితిని పేర్చారు. ఆయన స్వహస్తాలతో తెచ్చిన ఒక దంతపు పెట్టెను తెరిచి అందులో ఉన్న నాడిజంగుని ఎముకల్ని, ప్రేవుల్ని, ఈకల్ని పైకి తీసి చితి మీద పెట్టి ఆ చితికి అగ్ని సంస్కారం చేశాడు. అదంతా చూస్తూ నిలబడ్డ రాంబందు కుక్కతో, చూశావా, స్నేహం అంటే అలా ఉండాలి. మీ రాజుగారు మర్రి చెట్టు క్రింద పడి ఉన్న నాడిజంగుని ఎముకలు, ప్రేగులు, ఈకలు తెచ్చి ఎంత శ్రద్ధతో దహనక్రియలు జరుపుతున్నాడో అంది. ఆ సమయానికి ఆకాశం నుంచి ఒక విమానం కిందకి దిగి వచ్చింది. అందులోంచి ఒక దివ్యపురుషుడు బయటికి వచ్చి, మహారాజా, నేను ఇంద్రుణ్ణి. నీవు ఈ కొంగ పట్ల చూపిన స్నేహానికి మెచ్చుకొని చేస్తే నీ వంటి వాని స్నేహమే చేయాలని వచ్చాను. ఈ రోజు నుంచి నువ్వు నా మిత్రునిగా ఉండాలి. మన స్నేహానికి గుర్తుగా నీవు ఏదైనా వరం కోరుకుంటే దాన్ని నెరవేర్చాలని కుతూహలంగా ఉంది అన్నాడు. అందుకు విరూపాక్షుడు, దేవేంద్ర, నాడిజంగుడు లేని జీవితం నాకు దుర్భరంగా ఉంటున్నది. కనుక నా స్నేహితుని బ్రతికించు అని కోరాడు. ఇంద్రుడు విరూపాక్షుని మైత్రిని ఇప్పుడు మరింత మెచ్చుకొని నాడిజంగుని బ్రతికించేశాడు. తరువాత విరూపాక్షుడు ఆ కొంగతో జరిగిందంతా చెప్పి నేల మీద పడి ఉన్న ఆ బ్రాహ్మడి తలను చూపించాడు. నాడిజంగుడు ఆ తల చూచి దుఃఖిస్తూ, అయ్యా, ఇతన్ని ఇలా ఎందుకు చంపించావు మహారాజా అన్నాడు. విరూపాక్షుడు ఆశ్చర్యంతో, అదేమిటి నాడిజంగా అలా అంటున్నావు? వీడు ఎంతటి దుర్మార్గుడో నీకేం తెలుసు? తెన్నింటి వాసాలు లెక్కపెట్టిన హంతకుడు. బ్రాహ్మణ పుటక పుట్టాడన్న మాటే గాని చేసేవన్నీ కిరాతపు పనులే. ఇటువంటి కృతజ్ఞుడికి ఏ శిక్ష సరిపోతుంది అన్నాడు విరూపాక్షుడు. అయ్యా, ఎంత మాట అన్నావు రాజా. ఎవడి పాపాన్ని వాడే అనుభవిస్తాడు. దానికి మనం కర్తలం కాము. కాని నువ్విచ్చిన డబ్బుతో సుఖపడకుండా ఈ బ్రాహ్మణుడు ఆకలి మరణం పొందటం నాకిష్టం లేదు. ఇతడు 10 కాలాల పాటు బ్రతికి బాగుండాలని నా ఆశ అంటూ తన ఉద్దేశం చెప్పాడు నాడిజంగుడు. నువ్వనేది చాలా వింతగా ఉందే. ఎవరైనా అపకారికి ఉపకారం చేస్తారా? ఇంత సత్యకాలంగా మాట్లాడుతున్నావేమిటి అన్నాడు రాజు. అపకారికే ఉపకారం చేయాలి అన్నాడు మళ్ళీ నాడిజంగుడు. ఈ మాట వింటూ అక్కడే ఉన్న ఇంద్రుడు సంతోషించి బ్రాహ్మణ్ణి కూడా బ్రతికించాడు. తాను కృతజ్ఞుడై ఆ కొంగను చంపినా అదే పట్టుబట్టి తనను బ్రతికించిన సంగతి తెలిసి బ్రాహ్మడు సిగ్గుపడిపోయాడు. ఇదండి వాళ్ళ కథ. ఒక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
Thank you.